Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది, తక్కువ వచ్చిందా నిన్నటి మీద ఏమైనా పెరిగిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం క్వాలిటీలు బాగా వస్తున్నాయి. స్టాక్ ముందు మీద కొంచెం తగ్గిందనమాట. ఓన్లీ మదనపల్లి మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లకు కూడా స్టాక్ అనేది తక్కువగానే వస్తుంది. అందుకని ధరలు కూడా బాగానే పోతున్నాయి. ఈ నిన్నైతే కనుక మదనపల్లి మార్కెట్లో పన్నెండు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ భాగ్యలక్ష్మి మండి కానీ పీజీఆర్ కానీ చూసుకుంటే చాలా వరకు తక్కువగా వచ్చింది స్టాకు. ఇంక మిగతా మండీల్లో మామూలుగానే వచ్చిందనమాట. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే కనుక ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాకా అనేది చూడాలి. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.